పనిముట్ల బ్యాగులో మేకు, సుత్తి పక్కపక్కనే ఉంటాయి. ప్రతిసారి సుత్తి మేకును బలంగా కొడుతుంది. మేకు బాధతో అనేది, నన్నే ఎందుకు ఇంత బలంగా కొడుతున్నావు అని. సుత్తి మృదువుగా నవ్వి చెప్పింది, నేను నిన్ను కొడుతున్నాననిపిస్తున్నా, కానీ నిజానికి నిన్ను బలంగా నిలబెట్టడానికి ఇలా చేస్తున్నా. నువ్వు గట్టిగా నిలబడకపోతే నిన్ను నమ్ముకున్న వారు బిందాస్గా ఉంటారా? నిన్ను నొప్పిస్తున్నట్టు అనిపించేది నిజానికి నీ శక్తిని, నీ విలువను పెంచే ప్రక్రియ అని సుత్తి చెప్పుకొచ్చింది. అంతేకాకుండా నిన్ను కొట్టే సమయంలో నాకు కూడా నొప్పి పుడుతుంది అని చెప్పిన సుత్తి మాటలకు మేకు ఆలోచించింది. అవును, నేను ఓపికగా ఉండకపోతే ఎవరికి ఉపయోగపడతాను? నాకు కొద్దిగా నొప్పి అనిపించినా చివరికి నేను ఉపయోగపడుతున్నాను. నన్ను నమ్ముకున్న వారు సురక్షితంగా ఉంటారు అని సర్ది చెప్పుకుంది. తర్వాతసారి సుత్తి కొట్టినప్పుడు మేకుకు బాధపడలేదు. బదులుగా నేను నిలబడుతున్నాను, నా వల్ల ఇంకొకరికి ఉపయోగపడుతుందని ఆనందించింది. సహనమే తన అసలైన శక్తి అని తెలుసుకుంది. మనం మన జీవితంలో కొన్నిసార్లు కష్టాలు, ఒత్తిళ్ళు వస్తాయి. అవి మనల్ని నొప్పించేవిగా అనిపించినా నిజానికి మనల్ని మరింత బలంగా, స్థిరంగా మారుస్తాయి. సహనం కష్టాల్ని భరించడం నేర్పిస్తుంది.